ఫ్రెండ్స్ నమస్తే, ఈ రోజు మనం Naziya Sewing Machine లో ఉన్నాం.
సही है?
ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం.
కంగి మారనా?
అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న.
మన store Naziya Sewing Machines, LB Nagar metro station, pillar number 1682 దగ్గర లెఫ్ట్ సైడ్ లా మీకు బాలాజీ స్వీట్ హౌస్ ఉంటది.
okay,
అది గల్లీకి రావాలి. గల్లీకి వస్తే ఫస్ట్ రైట్ లా ఉంది నా నాజియా సీవింగ్ మషిన్స్.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి అన్న?
నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చిన్న మషిన్ స్టార్టింగ్ ప్రైస్ 5000 ఉన్నాయి.
5000 నుంచి ఉన్నవి.
ఆ 5000 ఈ రోజు గిఫ్ట్ కూడా ఇస్తున్నా. ఇప్పుడు న్యూ ఇయర్స్ ఆఫర్ gift పెడుతున్నా.
Okay, న్యూ ఇయర్ ఆఫర్ ఉంది.
న్యూ ఇయర్ ఆఫర్ గిఫ్ట్ పెడుతున్నా. ఇప్పుడు ఇది దీని కూడా ఈ మషిన్ కూడా మీద గిఫ్ట్ ఈ రోజు పెడుతున్నా నేను.
ఓకే ఓకే
ఇప్పుడు నుంచి స్టార్ట్ అయ్యింది గిఫ్ట్. సో ఈ అన్ని మషిన్ మీద ఇప్పుడు గిఫ్ట్ పెడతా నేను.
అన్న, న్యూ ఇయర్ ఆఫర్ ఏం పెట్టారు?
న్యూ ఇయర్ ఆఫర్ అన్న ఇప్పుడు నేను జుక్కి మషిన్ లో పెట్టినా, జుక్కి చిన్న మషిన్ లో పెట్టినా.
Okay okay
ఇప్పుడు నేను కంపెనీతోని ఆర్డర్ కూడా తీసుకున్నా. అది ముందు నాకు కొంచెం ప్రాబ్లం అయింది జుక్కి మషిన్ మీద. సో నేను కొంచెం అది మళ్ళీ డిలీట్ చేపించిన వీడియోనా.
okay
సో ఇప్పుడు ఇది ఏం లేదు. ఇప్పుడు నేను కంపెనీ నుంచి మొత్తం అగ్రి అయిపోయింది. కంపెనీ నుంచి మాట్లాడినా మొత్తం ఓకే చెప్పినాక ఇప్పుడు మళ్ళీ వీడియో పెడుతున్నా. సో ఇది మషిన్ అయితే నా దగ్గర ఉంది హోల్సేల్ ప్రైస్.
okay,
నా దగ్గర ఇది ఓన్లీ 5000 రూపీస్.
5000.
5000 రూపీస్ పాత రేటే. అది ముందు కూడా వీడియోలో నాదే 5000 ఉంది.
Okay
ఇప్పుడు కూడా నేను 5000 పెడుతున్నా. దీనిలో ఇంకొక న్యూ ఇయర్ ఆఫర్ ఇస్తున్నా దీని మీద.
okay,
ఎన్నో ఇప్పుడు నా కంపెనీ నాకు గిఫ్ట్ ఇస్తున్నారు. దీని కూడా కంపెనీతోని నేను ఇప్పుడు మాట్లాడినా. సో నాకు ఇప్పుడు కొంచెం నా సంతోషం చాలా మంచిగా అయిపోయింది. సో దీనికోసం ఇప్పుడు దీని మీద గిఫ్ట్ పెడుతున్నా. దీని మీద గిఫ్ట్ ఏం పెట్టినా నేను 10 ఐటమ్ గిఫ్ట్ పెడుతున్నా.
10 ఐటమ్స్
10 ఐటమ్స్ గిఫ్ట్ పెడుతున్నా ఇప్పుడు నేను. ఇది నాజియా మషిన్, జుక్కి మషిన్ లా ఒకటి స్కేల్ వస్తుంది, 6 number scale, మళ్ళీ ఎల్ స్కేల్, మార్కర్స్, బాబిన్స్, ఇది హెమ్మింగ్ నీడిల్స్, టేప్, ఇది ఇప్పుడు నీడిల్స్, ఇది దారం ఇక్కడి చాలా మంచిది.
ఏమేమి వస్తాయి? Okay okay
ఇది చూడు ఇప్పుడు కొత్త వచ్చింది చైనాది, చాలా మంచి వచ్చింది.
okay okay
ఇది కూడా నేను ఇస్తున్నా. ఇది కూడా ఫ్రీ.
okay
ఇది దీనిలో బాబిన్ లా దారం ఇక్కడ ఇది కూడా ఫ్రీ ఇస్తున్నా నేను. ఈ 10 ఐటమ్స్ 1 2 3 4 5 6 7 8 9 10 టోటల్ 10 ఐటమ్స్ గిఫ్ట్ నా దగ్గర.
ఓకే, ఇవన్నీ కలిపి మనకి మిషన్ తో మొత్తం వచ్చేసి మనకు 10 ఐటమ్స్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు.
10 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
With stand.
With stand, ఇదే స్టాండ్ ఇస్తున్నా చూడండి. ఇది stand కూడా చాలా ఫ్రీ ఉంటది, చాలా ఫ్రీ, చాలా మంచి ఉంటది.
Okay ఓకే
ఇది హైవే స్టాండ్, లోకల్ కాదు, చాలా బాగుంది స్టాండ్. ఇది లోకల్ స్టాండ్ నేను ఇస్తలేదు, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నా నేను.
ఓకే, చూడొచ్చు మనకు మంచి కంపెనీ యూకే అన్నది. కంప్లీట్ సెట్ అయితే మనకు 5000 రూపీస్ అంటున్నారు.
కంప్లీట్ సెట్ 5000 లో ఇస్తున్నా, మళ్ళీ గిఫ్ట్ కూడా ఇస్తున్నా నేను. నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు నా దగ్గర ఉంది జాక్ పీకో మషిన్స్. ఇప్పుడు చాలా కస్టమర్ పీకో మషిన్ అడుగుతున్నారు, నాకు పీకో ఫాల్ కావాలి.
ఓకే
ఇప్పుడు చాలా మందికి అవసరం పీకో ఫాల్, అందరు టైలర్ కి అవసరం. పీకో ఫాల్ లేకుంటే అంటే మషిన్ టైలర్ షాప్ నడవదు. దీనికోసం ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ చాలా మంచి మషిన్ తీసుకొచ్చిన. స్మూత్ చూడండి, ఇది మషిన్ స్మూత్ ఉంటది. కాలు మీద కూడా తొక్కవచ్చు, ఇది కాలు మీద కూడా తొక్కవచ్చు.
ఓకే,
ఇది ఈజీ, ఇంత ఫ్రీ ఉంటది మషిన్. నా నాజియా లాగా ఇది కూడా ఫ్రీ ఉంటది మషిన్. ఇది కూడా మషిన్ కొత్త మషిన్, మంచి రోజు సౌండ్ రాదు.
సౌండ్ రాదు దీనికి.
నా nausea లాగే ఇది కూడా సౌండ్ ఇది కూడా రాదు.
Okay
ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్.
okay
ఇప్పుడు ఇది ఇట్లా మొత్తం సెట్ వస్తది, ఇట్లా మొత్తం సెట్.
okay
దీనికి మోటార్ లేకుంటే ఇది మషిన్ నీకు ఓన్లీ 9500 రూపీస్.
okay.
మొత్తం ఇది ఫిక్స్ ఇట్లా ఇదే టేబుల్ ఇస్తా 9500 ఇట్లా.
చూడండి, మోటార్ లేకుండా మీకు 9500 అయితే వస్తున్నది కంప్లీట్ సెట్. ఇది పెద్ద మిషన్ అన్న?
ఇది పీకో మషిన్ అన్న, Zigzag machines, zigzag machine 130K machines ఇది.
పీకో. Next colour.
Next class ఉంది నా దగ్గర. ఇప్పుడు నా నాజియా మషిన్ కి తీసుకొచ్చిన.
ఓకే,
ఇప్పుడు ఇది నా నాజియా 95 T10 machines. ఇది నా మోడల్ నంబర్. ఇది చూడు, ఇది చాలా స్మూత్ మషిన్. ఇది టేబుల్ కూడా మంచి టేబుల్ వస్తుంది. దీనిలో క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. ఇది మషిన్ చూడు, సౌండ్ ఏమి ఉండదు, చాలా మషిన్ ఉంటది.
చూడండి, సౌండ్ అయితే అసలు క్లియర్ గా సౌండ్ అన్నది లేదు మొత్తాన్ని.
క్లియర్. ఇది మషిన్ అయితే మీకు 95 T10 models ఉంది, 95 T10 models ఉంది.
ఓకే ఓకే
చూడండి, ఇది మొత్తం మీకు కంప్లీట్ సెట్. ఇది ఇట్లా మొత్తం కంప్లీట్ సెట్. ఇది 9500 రూపీస్.
అన్న, ట్రాన్స్పోర్ట్ చేస్తారా అన్న మీరు?
దీనిలో చేస్తానా, all over India courier చేస్తాను నేను.
okay ఓకే, అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నవి కస్టమర్స్ ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ చార్జ్ కస్టమర్దే ఉంటుంది.
ఈ మిషన్
ఇది ఇంకా ఒక బెనిఫిట్, అది నేను ఆఫర్ పెట్టలేదు, ఆఫర్ కూడా చెప్తున్నా సార్.
okay
ఇది ఆఫర్ నేను ఫస్ట్, ఇది నా బంపర్ ఆఫర్ దీనిలో ఇస్తున్నా నేను.
okay,
17 items gift ఇస్తున్నా దీనిలో, 17 items gift నా నాజియాలా.
17 items. Okay
और ఇది ఎట్లా నా నాజియాలా మోటార్ వస్తుంది are అన్ని ఐటమ్స్ వస్తుంది.
okay
ఇప్పుడు నేను ఐటమ్స్ చూపిస్తున్నా అదే ఐటమ్స్, అన్ని ఐటమ్స్ ఇస్తాను నేను.
okay,
और నా వీడియో ఒకసారి లైవ్ వచ్చిన అది కూడా నేను చెప్పిన 17 ఐటమ్స్, ఇది కూడా 17 ఐటమ్స్ నా నాజియాలా ఇస్తున్నా.
చూడండి, ఈ బ్రాండ్ మీకు అన్న వాళ్ళది ఇది మ్యానుఫ్యాక్చరింగ్.
నాజియా 95 T10 machine లా ఇప్పుడు ఓన్లీ న్యూ ఇయర్ దాకా ఉంటది అన్న.
న్యూ ఇయర్ వరకు మనకు దీంతో పాటు 17 గిఫ్ట్స్ అన్నవి ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే, ఈ చిన్న మిషన్స్ ఎట్లా ఉన్నాయన్న?
చిన్న మషిన్ ఇప్పుడు నా దగ్గర ఆల్ బ్రాండ్స్ ఉంటది అన్న. సీలా ఉంది, సీలా ఉంది, విద్య ఉంది, మెరిట్ ఉంది, నాజియా ఉంది, జుక్కి ఉంది, ఉషా ఉంది, విద్య ఉంది, సీలా ఉంది.
ఓకే ఓకే
ఆల్ బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంటది చిన్న మషిన్స్.
ఓకే
और అన్ని మషిన్ నా దగ్గర wholesale price, only wholesale price.
okay, exact address చెప్పండి అన్న.
Sir address నాది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా నాజియా సేవింగ్ మషిన్స్.
అన్న, కంప్లీట్ హోల్సేల్ ఇస్తున్నారా మీరు?
మొత్తం కంప్లీట్ హోల్సేల్ ఇస్తున్నా సార్.
రీటైల్ హోల్సేల్ ఇస్తున్నారు.
మొత్తం హోల్సేలే. ఇప్పుడు నేను ఇస్తున్నట్టు ఎవరు ఇయ్యరు మీకు, అంత హోల్సేల్ రేట్ ఇస్తున్నా. క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ. నేను ఇట్లా కాదు రేట్ తక్కువ చేసినా అంటే క్వాలిటీ తక్కువ ఇస్తున్నా అంటే కాదు.
Okay
Quality number 1 quality. క్వాలిటీని ఎవరికి మెకానిక్ చూపించుకోవచ్చు మషిన్ క్వాలిటీ ఉంది లేదా అంటే. నేను మషిన్ ఇస్తున్నా మొత్తం నంబర్ 1 క్వాలిటీ ఇస్తా. Are price కూడా రీజనబుల్ నాది, హోల్సేల్ ప్రైస్ ఇది.
అన్న, ఎవరైనా కొత్త టైలరింగ్ షాప్ పెట్టాలనుకుంటారు, వాళ్ళకి ఏమైనా డెమో ఇస్తారా?
డెమో ఇస్తా సార్, నా షాప్కి రాండి, నేను డెమో ఇస్తా.
డెమో ఉంటుంది. ఈ మిషన్స్ అన్న?
షాప్కి వస్తే నేను డెమో ఇస్తా. ఈ మషిన్ అన్ని డొమెస్టిక్ మషిన్ సార్. ఇప్పుడు హోమ్ పర్పస్ కి చాలా అవసరం, పీకో ఫాల్ టిచింగ్ అన్ని వస్తది దీనిలో. కాజా కాజా వాజా అన్ని వస్తది దీనిలో.
Okay
so ఇవన్నీ డిజైన్ వస్తది. ఉషా ఉంది, సింగర్ ఉంది, ఆల్ బ్రాండ్ నా దగ్గర దీనిలో అవైలబుల్ ఉంటది. ఆర్ దీనిలో ఈ మొత్తం కలిపి దీని మీద ఎంఆర్పి రేట్ మీద 25% డిస్కౌంట్.
okay, 25% discount.
MRP మీద, ఇది ఎంఆర్పి మీద 25% డిస్కౌంట్ నేను ఇస్తున్నా.
Okay okay,
దీనిలో డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఇంకొకటి గిఫ్ట్ ఇస్తున్నా నేను, ఒక సీజర్ గిఫ్ట్.
okay, Caesar gift new year వరకు ఉంటాయన్న ఇవి?
ఆ సీజర్ కూడా చూపిస్తున్నా చూడండి. న్యూ ఇయర్ ఉంటా, న్యూ ఇయర్ దాకా నేను సీజర్ చూపిస్తున్నా, సీజర్ చూడండి.
ఈ మిషన్ అయితే మనకు సీజర్ కూడా అంటున్నారు. ఒక్కసారి ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి, చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది సీజర్ ఇస్తున్నా.
ఓకే, ఈ అన్ని మిషన్ మీద అంటే ఎంఆర్పి మీద ఏమైనా రేట్ తగ్గుతాయా?
ఇది అన్ని మషిన్ మీద ఇది ఎంఆర్పి మీద 25% డిస్కౌంట్.
చూడండి, ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి, 25% డిస్కౌంట్ అంటున్నారు. చాలా
ఇది డిస్కౌంట్ ఇస్తున్నా, ఇది సీజర్ ఇస్తున్నా.
టీజర్ కూడా.
అన్ని మషిన్ సింగర్ తీసుకో, ఉషా తీసుకో, ఏం కంపెనీ తీసుకోను, అన్ని కంపెనీ. వాడు సింగర్ నా దగ్గర తీసుకుంటే ఇంకా ఒక బెనిఫిట్.
ఓకే
నీకు కంపెనీ దగ్గర ఇంటికి దగ్గర పంపిస్తారు, ఇంటికి దగ్గర పంపిస్తారు, డెమో కూడా ఇస్తారు.
ఓకే ఓకే, స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయన్న మన దగ్గర?
కంపెనీ వాళ్ళు వచ్చి డెమో ఇస్తారు మీకు. స్పేర్ పార్ట్స్ కూడా ఉంటది నా దగ్గర.
ఓకే అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఆల్. నెక్స్ట్ కలెక్షన్ నాజియా 95 T10 models.
ఓకే
ఇది దీని మీద నా దగ్గర రెండు కలర్ ఉన్నాయి. ఇది ఒకటి బ్లూ కలర్ ఉంది, ఒకటి ఇది కలర్ ఉంది, రెండు కలర్ ఉన్నాయి.
ఓకే
రెండు కలర్ నీకు ఏం నచ్చితే అది ఇచ్చేస్తా.
ఓకే
స్టాండ్ టేబుల్ ఇది ఉంది, ఇట్లా ఇస్తా,
ఓకే,
ఇట్లా స్టాండ్ టేబుల్ ఇస్తా. ఈ మొత్తం సెట్ దీని మీద చూడండి, ఈ అన్ని గిఫ్ట్ ఇస్తున్నా నా నాజియాకి, ఈ అన్ని గిఫ్ట్స్.
ఇవన్నీ గిఫ్ట్సే. ఓ సూపర్ ఆఫర్ ఇది.
మషిన్ ప్రైస్ ఇప్పుడు నేను చెప్పిన 9500.
అవు.
మషిన్ ప్రైస్ అదే ఉంది, మషిన్ ప్రైస్ నేను ఎక్కువ చేయలేదు. 9500 మషిన్ ప్రైస్. దీనిలో ఇవన్నీ గిఫ్ట్ ఇస్తున్నా చూడండి. ఇది మోటార్ కలిపి మొత్తం 17 ఐటమ్స్ గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే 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 ఓకే,
ఒకటి మోటార్ ఉంది చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 17, 18 అవుతుంది. మొత్తం ఐటమ్ గిఫ్ట్ నీకు.
మొత్తం ఐటమ్స్ 18 ఐటమ్స్ only Nazia machine మీద.
మొత్తం ఐటమ్ 18 ఐటమ్ మొత్తం gift gift. Only Nazia machines, వేరే మషిన్ కి ఏం లేదు.
ఓకే,
ఓన్లీ నాజియా 95 T10 models.
చూడండి.
దీనిలో నా దగ్గర ఇంకా ఒకటి ఇప్పుడు వస్తుంది, వచ్చింది, అది కూడా ఇప్పుడు చూపిస్తున్నా.
ఓకే
90 60 20 మోడల్స్.
ఓకే
దీనిలో ఇంకా అంటే హైవీ డ్యూటీ. ఇప్పుడు నేను ఇండస్ట్రియల్ మషిన్ ఉంది నా, దీని సామాన్ దీనికి ఫిట్ చేసిన నేను.
ఓకే,
సో అది కూడా నేను చూపిస్తున్నా ఇప్పుడు. అది అయితే నా దగ్గర ఉంది హోల్సేల్ ప్రైస్ 10,500 రూపీస్. దీనిలో ఈ అన్ని గిఫ్ట్ ఇస్తున్నా,
చూడండి, ఇవన్నీ మనకు మొత్తం 18 గిఫ్ట్స్ ఈ మిషన్ తో పాటు కేవలం 9500 రూపాయలు అంటున్నారు.
10,500 అన్ని గిఫ్ట్ ఇస్తున్నా. అది ఇది ఇక 90 60 20 మోడల్స్ 10,500 రూపీస్.
ఇవన్నీ మిషన్ 10,500.
అది ఫిక్స్ ప్రైస్. దీనిలో డిస్కౌంట్ చేస్తే మళ్ళీ ఈ ఐటమ్స్ రాదు.
Okay
ఇప్పుడు క్లియర్ చెప్తున్నా. ఈ తర్వాత వచ్చి నాకు అమౌంట్ తక్కువ చేయంటే, అమౌంట్ తక్కువ చేస్తే ఈ ఐటమ్స్ ఏం రావు.
okay,
మళ్ళీ గిఫ్ట్ ఐటమ్ అసలు రాదు. డైరెక్ట్ తక్కువ చేస్తా అంటే ఖతం, ఇది రాదు మీకు. ఇది ఓన్లీ ప్రైస్ ఇది 10,500 లో మొత్తం ఇది సెట్ సెట్ ఇస్తాను నేను.
complete set అయిపోతుంది.
Only 90 60 20 models, heavy duty. అది మషిన్ చాలా మంచి మషిన్స్ అది. ఇది జుక్కి మోడల్, జుక్కి షటల్ ఉంటుంది దీనికి. జుక్కి షటల్స్, జుక్కి రాడ్స్ అన్ని అంటే హైవీ ఇండస్ట్రియల్ మషిన్ చేసి అది చాలా హైవీ. ఎంత దుడ్డు కావాలంటే అంత దుడ్డు మీరు కొట్టుకోవచ్చు, నీకు ప్రాబ్లం అసలు రాదు మషిన్ లో.
ఇది న్యూ ఇయర్ సంక్రాంతి వరకు అన్నా only new ఇయర్ వరకే ఉంటుంది.
New year దాకా, న్యూ ఇయర్ వరకు ఉంటుంది, న్యూ ఇయర్ దాకా ఈ ఆఫర్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, చూడండి, న్యూ ఇయర్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అన్న నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ క్వశ్చన్ అన్న, ఇది మొత్తం ఇండస్ట్రియల్ మషిన్స్.
ఓకే
ఇప్పుడు అన్ని ఇండస్ట్రియల్ మషిన్ మీద కూడా ఆఫర్ తీసుకొచ్చిన నేను. ఇప్పుడు నా దగ్గర ఉంది ఇది జాక్ FI machines.
Okay
ఇది జాక్ FI machine నా దగ్గర ఫిక్స్ ప్రైస్ 22,500 రూపీస్.
ఓకే,
అసలు ఇది మా పాత రేటే. ఇప్పుడు నేను అది ముందు కూడా ఇచ్చిన 22,500. ఇప్పుడు కూడా నా దగ్గర ఇది రేటే 22,500 రూపీస్. దీనిలో నేను ఏమి చేసిన తెలుసా? ఇప్పుడు నేను గిఫ్ట్ తీసుకొచ్చిన మీరు అందరి కోసమే.
ఓకే.
ఇప్పుడు ఇది ఒకటి సీజర్ తీసుకొచ్చిన. ఇది ఖాళీ కవర్ కాదు, సీజర్ ఉంది దీనిలో, చూసుకోండి.
ఓకే.
ఈ సీజర్ గిఫ్ట్ తీసుకొచ్చిన. దీనిలో ఇంకా ఒకటి త్రీ స్టెప్ ఫుట్స్. ఇప్పుడు అందరు చాలా మందికి అవసరం ఇది.
ఓకే.
లెఫ్ట్, రైట్, సెంటర్ మూడు కుట్టు ఒక్క పాదంలో వస్తుంది. సో ఇది మషిన్ లో, అన్ని మషిన్ లో నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఈ అన్ని ఇండస్ట్రియల్ మషిన్, అన్ని మషిన్ లో గిఫ్ట్ ఇస్తా.
అన్ని మిషన్ కి ఇది గిఫ్ట్ అన్నది ఉంటుంది.
ఇది 22,500 fix రేటే.
Fix rate.
Discount చేస్తే ఈ గిఫ్ట్ రేట్ రాదు.
ఓకే.
నువ్వు ఏ మషిన్ నేను రేట్ చెప్తున్నా, మొత్తం ఫిక్స్ రేట్ చెప్తున్నా. దీనిలో డిస్కౌంట్ చేస్తే నీ గిఫ్ట్ ఇది రాదు.
ఓకే, న్యూ ఇయర్ వరకు అన్న?
న్యూ ఇయర్ కే.
ఓకే.
ఇది 22,500లో ఈ గిఫ్ట్ వస్తుంది మీకు.
ఓకే.
దీని తర్వాత నాకు ఇది సిల్ స్టార్. ఈ సిల్ స్టార్ నా దగ్గర 20,500 రూపీస్.
ఓకే.
దీనిలో కూడా ఇది గిఫ్ట్ ఇస్తున్నా, రెండు గిఫ్ట్.
ఓకే.
20,500 ఓన్లీ.
20,500.
500. ఇది మషిన్స్, అది చాలా స్మూత్ మషిన్, చాలా మంచి మషిన్స్.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర వచ్చింది ఇప్పుడు టీసోల్ కంపెనీ.
ఓకే.
టీసోల్ చాలా ఇప్పుడు మంచి ఉంది. ఇది మషిన్ తీసుకొచ్చిన. ఇది కూడా, దీనిలో కూడా ఆఫర్ ఉంది. ఇది ఒకటి సీజర్, ఒకటి ఇది పాదం. ఇది రెండు ఆఫర్ తీసుకొచ్చిన. ఇది మషిన్ కూడా చాలా హెవీ మషిన్.
ఇప్పుడు ఈ మిషన్ అన్నిటికీ ఇవైతే కంపల్సరీ ఇస్తారు.
అన్ని కంటే ఇది కంపల్సరీ ఇస్తున్నా నేను.
Okay.
Compulsory ఇస్తున్నా. దీని తర్వాత ఇది నాకు హోల్సేల్ ప్రైస్ 20,500 rupees.
Okay. 20,500.
500 rupees ఈ నీకు గిఫ్ట్ ఇస్తున్నా.
Okay.
దీని తర్వాత నా దగ్గర ఇది మైకీ.
ఓకే.
మైకీ కూడా నా దగ్గర చాలా హోల్సేల్ ప్రైస్.
ఓకే.
ఇది మైకీ నేను ఇస్తున్నా ఇప్పుడు మీకు. అసలు ఇది ముందు నేను అమ్మిన 21,500 రూపీస్, అదే రేట్ ఉంది. ఇప్పుడు దీనిలో నేను డిస్కౌంట్ ఇస్తున్నా 1000 రూపీస్. నేను ఇప్పుడు నీకు పడుతుంది 20,500 రూపీస్.
1000 rupees.
దీనిలో మీకు ఇది 500 గిఫ్ట్ వస్తుంది. ఈ పాదం ఒకటి సపరేట్ కావాలా 250.
Okay, okay.
ఇది సీజర్ కావాలా 250. 500 గిఫ్ట్ ఇస్తున్నా మీకు. ఇది మషిన్ పడుతుంది 20,000.
20,000.
ఫిక్స్ ప్రైస్ 20,500.
దీని మీద ఏం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న మనం?
అన్ని బట్టలు కుట్టుకోవచ్చు. Jeans Veins, leather, T shirt బట్ట అన్ని బట్టలు కుట్టుకోవచ్చు దీని మీద.
Okay. Okay.
ఇది నాకు హోల్సేల్ ప్రైస్ ఇది 20,500 రూపీస్.
Okay.
ఇప్పుడు నా దగ్గర వచ్చింది జోజే.
Okay.
జోజే అయితే ఇప్పుడు నేను డైరెక్ట్ ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అది తెప్పిస్తున్నా డైరెక్ట్ కంపెనీ నుంచి.
ఓకే.
సో ఇది నేను ఇంకా బంపర్ ఆఫర్ ఇస్తున్నా. ఇప్పుడు ఇది మార్కెట్ లో ఉంది 20,000, 22,500 నడుస్తుంది మార్కెట్ లో రేట్. నా దగ్గర ఇప్పుడు నీకు 1000 రూపీ డిస్కౌంట్, 1000 రూపీ డిస్కౌంట్ చేసి 21,000 లో ఇస్తున్నా. ఇది 1800 డిస్కౌంట్ ఇస్తున్నా, 21,000 లో ఇది ఇస్తున్నా. దీని తర్వాత ఇది ఇస్తున్నా ఆఫర్.
ఓకే, ఈ ప్రతి ఒక్క మిషన్ కి అయితే గిఫ్ట్ అయితే ఉన్నది ఈ న్యూ ఇయర్ వరకు ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ రెండు ఆఫర్ గిఫ్ట్ ఇస్తున్నా. న్యూ ఇయర్ ఉంటుంది. ఇది జోజే కంపెనీ 6000 P models ఇది. దీనిలో ఇంకో నీకు యూబిటీ కావాలా? Auto trimmer, Auto trimmer available ఉంటుంది దీనిలో.
Okay.
ఆటో టిమర్ నా దగ్గర ఉంది 23,500 ఈ గిఫ్ట్ ఆఫర్.
Okay.
దీని తర్వాత ఇది జాకీ. ఇది నా దగ్గర ఉంది 20,800 Plus ఈ గిఫ్ట్ వస్తుంది.
Okay. Okay.
దీని తర్వాత ఇది ఉషా, ఉషా S2.
Okay.
Usha S2 ఇప్పుడు మార్కెట్ దగ్గర ఉంది 23,500.
Okay.
Price discount 1000 rupees, 22,500 rupees. దీనిలో ఇది గిఫ్ట్ వస్తుంది మీకు, రెండు ఐటమ్ గిఫ్ట్ వస్తుంది.
బార్గెనింగ్ అయితే ఏం లేదు కదా?
బార్గెనింగ్ ఏం లేదు, ఫిక్స్ రేట్ చెప్తున్నా.
ఓకే.
ఫిక్స్ బార్గెనింగ్ రేట్ చెప్పాలంటే మళ్ళీ ఎక్కువ రేట్, అది ఉంటే రేటే చెప్పాలి. అనేది ఆల్రెడీ డిస్కౌంట్ చేస్తున్నా, 1000 రూపాయలు చెప్పి చెప్తున్నా. అన్ని మీద 1000 రూపాయలు 1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేసి వస్తున్నా.
అన్నిటి మీద మనకు 1000 రూపీస్ అనేది గిఫ్ట్ ఇస్తున్నారు.
1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నా, ప్లస్ గిఫ్ట్ ఇస్తున్నా.
Okay.
ఇప్పుడు ఉషా తర్వాత నా దగ్గర ఉంది మైకి Q2.
Okay.
ఇది ఆటో టీమర్ మషిన్స్. ఇప్పుడు చాలా మందికి ఇది అవసరం, ఆటో టీమర్.
Okay.
So ఇది ఆటో టీమర్ మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 23,800.
23,800.
ఈ గిఫ్ట్ ఫ్రీ మీకు.
ఎవరైనా కొత్తగా టైలర్ షాప్ పెట్టాలన్నా, బోటిక్ పెట్టాలన్నా కానీ.
ఇంకా ఇంకొక మాట, ఇంకా 300 ఇంకా డిస్కౌంట్ చేసేస్తా, 23,500 ఫిక్స్ చేస్తా ఇది. దీనిలో ఇది ఆఫర్. ఓకే, దీని తర్వాత A2B.
A to B.
ఇప్పుడు A2B 24,500 నడుస్తుంది రేట్.
ఓకే.
దీనిలో కూడా నేను ఇప్పుడు 1000 rupees discount, 23,500 rupees. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే, చూడండి, ఇవి అయితే ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ అన్ని మషిన్ మీద గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే, ఒకసారి అడ్రస్ చెప్పండి వీడియో
అడ్రస్ నాది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya sewing machines.
Okay అన్న, thank you. Next video.
Okay.